నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాస 18వ తేదీ శుక్రవారం నాటి దినఫలితాలు. చంద్రుడు ఈరోజు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి కేతువు. మేషరాశి మానసికంగా ఈరోజు చాలా అల్లకల్లోలంగా ఉండొచ్చు. గత నిర్ణయాలకి అయోమయంలో ఉంటారు అనేది సూచిస్తుంది. కుటుంబంలో ఇబ్బందికర సఖ్యత సమస్య ఎదురవ్వచ్చు. ఆదాయం బాగానే ఉన్నా అన్ని సంబంధాలకి, వృత్తి ఉద్యోగాలకి శ్రద్ధ అవసరం. వృషభ రాశి వైవాహిక సంబంధాలకి అపార్థాలు, విభేదాలకి అవకాశం, జాగ్రత్త. ఖర్చులు మితిమీరి కనిపిస్తున్నాయి. మిగతా చాలా బాగుంది. మిథున్ రాశి దుబారా ఖర్చులు ఆర్థిక పరిస్థితికి భారం అవ్వచ్చు, నియంత్రించాలి. సంబంధాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. మాట కంట్రోల్ ఉండాలి. జాబులో కూడా ఇబ్బందులు, పనులు జాప్యం, సమస్యలు కనపడుతున్నాయి. కర్కాటక రాశి ఆర్థిక విషయాలు జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బంది పడతారు. మానసిక ఒత్తిడికి విశ్రాంతి అవసరం. కుటుంబంలో సంబంధాలకి సమస్యలు ఏర్పడతాయి. జాగ్రత్తగా అవాయిడ్ చేయాలి. దంపతుల మధ్య అయితే అనుకూలంగా ఉంటుంది ఈరోజు. సింహరాశి మీ ఖర్చుదారీతనం రోజురోజుకి మితిమీరిపోతున్నది, నియంత్రించాల్సి ఉండాలి. రాబోయే రోజుల్లో ఆర్థిక ప్రభావం ఎక్కువగా పడుతుంది అనేది ముఖ్యంగా గ్రహించాలి. వీరు భాగస్వామితో వివాదాలు కొనసాగుతాయి. కన్యారాశి కుటుంబ విషయంలో చాలా రోజుల నుండి కలహాలు చూపిస్తున్నది. వారితో సఖ్యత సమస్యకు పరిష్కారం చేయాల్సి ఉంది. ఉద్యోగంలో ప్రయోజనాలు పొందిన గతంలో ఖర్చుల మూలంగా ఆదాయంపై ప్రభావం ఉంటుంది. తులారాశి ఆరోగ్యపరంగా ఆందోళనలు ఉంటాయి. ఆదాయం బాగుంది. ఆర్థికంగా మిగతా విషయాలకి ఇంటా బయట సాధారణంగా గడుస్తుంది. వృశ్చిక రాశి ఈరోజు వీరు ఆరోగ్యం, ఆదాయంకి, ప్రేమ, వివాహ జీవితంకి చాలా బాగుంది. అయితే కుటుంబంలో చిరాకులు, కొద్దిపాటి సమస్యలు. జాబులో జాగ్రత్తగా ఉండాలి, ఏకాగ్రతగా పనిచేయాలి. ధనుసు రాశి సంతానంతో సమస్యలు, ఇబ్బంది తీసుకోవాలి, ఇబ్బందులకు కేర్ తీసుకోవాలి. ఆదాయం అంత అనుకూలం లేదు, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమికులు విడిపోయేదానికి ఆస్కారం కనిపిస్తుంది. దంపతుల మధ్య కూడా అపార్థాలు రావచ్చు. మకర రాశి మానసికంగా ఒత్తిడి, పని మూలంగా కానీ సంబంధాలలో సమస్యలకు కానీ గురి అయ్యేది కనిపిస్తుంది. కేర్ తీసుకోండి, రెస్ట్ అవసరం. జాబ్లో అనుకూలం, వ్యాపారం అనుకూలం. కుంభరాశి ఆదాయపరంగా చూస్తే రోజు అనుకూలంగా లేదు. ఆర్థిక సమస్యలు అధిక ఖర్చుల వలన ఫేస్ చేస్తారు. కుటుంబంలో సమస్యలు, గొడవలు, మిగతా అన్నింటా చాలా బాగుంది. మీనరాశి గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. అయినా మానసికంగా కొంత నిరాశగా ఉండేది కనిపిస్తుంది. జీవిత భాగస్వామి విషయంలో గొడవలకి అవాయిడ్ చేయండి. మిగతా అన్నింటా చాలా బాగుంది. ఆదాయం మీ ఆర్థిక సమస్యలకు ఉపశమనంగా రాబడి ఉంటుంది. గణపతి ఆరాధన అన్ని రాశుల వారికి సూచించడం జరుగుతుంది ఈరోజు. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.